అందరికీ హాయ్ అండి. ఇది Samsung top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి డ్రమ్ అయితే పగిలిపోయింది. చూడండి, మనకి ఇక్కడ డ్రమ్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ అనేది పగిలిపోయింది. మనకి స్పిన్ అవుతున్నప్పుడు ఎక్కువగా సౌండ్ వచ్చినా సరే వీళ్ళు మిషన్ అనేది వాడేశారు. దానివల్ల ఈ సైడ్ అనేది డ్రమ్ము ఎడ్జ్కి తగిలి డ్రమ్ము జాయింట్ అనేది పగిలిపోయింది. సో ఇది మనకి దీని కంప్లైంటు. ముందుగా మనం పీసీబీ రిమూవ్ చేసుకొని పీసీబీ నుంచి మొత్తం వైరింగ్ కిట్ అంతా రిమూవ్ చేయాలి. ముందుగా మనకి పీసీబీ ఓపెన్ చేసిన వెంటనే రెండు స్క్రూలు అయితే ఉంటాయి. ఈ విధంగా రెండు స్క్రూస్ కూడా ఓపెన్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్కి వచ్చేసి రెండు స్క్రూస్ ఉంటాయి, అవి కూడా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు స్క్రూస్ ఓపెన్ చేస్తే మనకి ఫ్రంట్ ప్యానల్ అనేది కంప్లీట్గా ఓపెన్ అయిపోద్ది. మనకి వైరింగ్ కిట్ ఉంది కదా, ఈ వైరింగ్ కిట్ను కూడా పూర్తిగా రిమూవ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఉన్నది కదా, door switch and pressure lock and inlet valve connections ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకుని అంటే మనకి కంప్లీట్గా వైర్ కిట్ అనేది బయటకు వచ్చేస్తుంది. వైరింగ్ కిట్ అనేది మనకి ఇలా ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది డ్రమ్ రీప్లేస్మెంట్ చేసుకోవడానికి. మనకి చూసారే కిందని కటింగ్స్ ఉంటాయి, అదే లాక్స్ ఉంటాయి వైరింగ్ వైరింగ్ లాక్ చేసుకోవడానికి. ఈ లాక్లో పడి వైరింగ్ చాలా జాగ్రత్త తీసుకోండి, లేకపోతే అవి విరిగిపోతాయి. ఈ విధంగా మొత్తం తీసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ ప్యానల్ అనేది కంప్లీట్గా ఓపెన్ వచ్చేస్తుంది. మనకి డ్రమ్కి కనెక్ట్ అయ్యి ప్రెజర్ లాక్ పైప్ ఒకటి ఉంటుంది, అది కూడా రిమూవ్ చేసుకోవాలి. దానికోసం మనం బ్యాక్ సైడ్ ఫ్రంట్ ప్యానల్ ఒకటి ఉంటుంది, ప్లాస్టిక్ ప్యానల్, అది ఓపెన్ చేసుకోవాలి. దీనికి ఒక నాలుగు స్క్రూలు ఉంటాయి, పైన రెండు కిందనో రెండు. ఈ రెండు నాలుగుని ఓపెన్ చేసుకుంటే మనకి బ్యాక్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. మనకి ట్యూబ్ అనేది డ్రమ్కి కనెక్ట్ అయి ఉంటుంది. మనకి ఎప్పటికప్పుడు వాటర్ అనేది మెజర్ చేస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి ట్యూబ్ కూడా రిమూవ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది కంప్లీట్గా. సో మనకి ఫ్రంట్ ప్యానల్ అనేది రిమూవ్ చేస్తాం. మనకి ఈ విధంగా ఉంటుంది డ్రమ్ము. మనకి డ్రమ్కి వైరింగ్ ఉంది కదా, ఈ వైరింగ్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ లాక్లు ఉంటాయి డ్రమ్ కనెక్ట్ అయ్యి, ఆ లాక్ని సరిగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఏదైనా స్క్రూ డ్రైవర్తో ఇలా ప్రెస్ చేసి లాగితే ఓపెన్ అయిపోద్ది ఇది.
ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. మరలా అవి కొత్త డ్రమ్కి అయితే పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి కిందని కూడా ర్యాట్ గార్డ్ ఉంటుంది. ర్యాట్ గార్డ్ ఓపెన్ చేసుకుంటే మనకి మోటార్ మోటారు గేర్ బాక్స్ ఇవన్నీ ఉంటాయి. అక్కడ కూడా వాటికి కూడా పవర్ కనెక్షన్స్ ఉంటాయి. వాటిని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇది డ్రైన్ మోటరు. ఈ విధంగా మొత్తం వైరింగ్ కిట్ తీసుకుంటే మనకి డ్రమ్ అనేది రిమూవ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది బెల్ట్ బెల్ట్ కూడా రిమూవ్ చేసుకోవాలి. మనకి బెల్ట్ రిమూవ్ చేసుకున్న తర్వాత మోటార్ అనేది కిందకు డౌన్ చేసుకుంటే మోటార్కి కూడా పవర్ కనెక్షన్ ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. మనకి మోటార్కు రెండు స్క్రూలు ఉంటాయి చూడండి. ఈ ఇరుకులో ఉంది పవర్ కనెక్షన్, మనకి చెయ్యి కూడా వెళ్ళలేదు అక్కడికి. సో మోటార్ని కొద్దిగా డౌన్ చేసుకుంటే మనకి మోటార్ అనేది డౌన్ అవుతుంది. సో అందుకని మోటార్కి రే ఇటు ఒకటి అటు ఒకటి రెండు స్క్రూలు ఉంటాయి, అదే బోల్ట్లు ఉంటాయి. అవి కూడా ఓపెన్ చేసుకుంటే మనకి మోటార్ అనేది ఓపెన్ అయిపోద్ది. ఈ విధంగా మనకి నెంబర్ టెన్ ఉంటుంది, టెన్ బిట్ పెట్టి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే మనకి మోటార్ అనేది బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా మన దగ్గర ఆ రోజు ఎల్ఐకి టీ బిట్ లేవు, అందువల్ల కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. అదే టీ బిట్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే చూడండి మనకి ఇక్కడ పవర్ కనెక్షన్ ఉంది. ఈ ప్లగ్ అనేది రిమూవ్ చేసుకుంటే మనకి మోటార్ అనేది సపరేట్ అయిపోద్ది వైరింగ్ నుంచి. ఒకసారి పట్టేస్తే చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టి ఇలా బయటికి లాగి ఇలా తోస్తే మనకి బయటకు వచ్చేది ఈజీగా. సో మనకి మోటార్ అయితే సపరేట్ అయిపోయింది. ఇది హెర్త్ బోల్ట్, హెర్త్ బోల్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే మనకి వైరింగ్ కిట్ అనేది సపరేట్ అయిపోద్ది డ్రమ్ నుంచి. సో మనకి నాలుగు వైపులు డ్రమ్కి నాలుగు సస్పెన్షన్స్ ఉంటాయి, వీటిని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఎక్కువ ఇవి డ్యామేజ్ అయిపోవడం వల్ల మనకి డ్రమ్ అనేది డ్యామేజ్ అయిపోద్ది. ఈ నాలుగు సస్పెన్షన్స్ ఓపెన్ చేసుకుంటే మనకి డ్రమ్ అనేది మీద బయటకు వచ్చేస్తుంది కంప్లీట్గా బాడీ నుంచి. ఈ విధంగా తీసుకోవాలి బయటికి. చూడండి మనకి డ్రమ్ అయితే బయటకు వచ్చేసింది.
సో మనకి డ్రమ్కి సమ్ గేర్ బాక్స్కి గార్డ్ ఉంది కదా, ఈ గార్డు కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం సపరేట్గా వేరే డ్రమ్ తీసుకొచ్చాం. మనకి ఎక్కువగా మిషన్ డ్రమ్లు అనేవి కొత్తవి దొరకవు, షోరూంలో తప్ప బయట ఎక్కడ దొరకవు. అలాంటప్పుడు మనకి ఇది ఆల్రెడీ రన్నింగ్ మోడలే కాబట్టి మనకి స్క్రాప్లో దొరుకుతాయి. కొద్దిగా ఓల్డ్ మోడల్ లాంటివి అయితే ఈజీగా స్క్రాప్లో దొరికేస్తాయి. మనం స్క్రాప్లో అయితే డ్రమ్ ఒకటి తీసి తెచ్చుకున్నాం, అది కొద్దిగా బెటర్గా ఉంది దీనికన్నా. చూసినప్పుడు కొద్దిగా చెక్ చేసుకొని మంచిగా తెచ్చుకోండి. సో మనకి ఇవి డ్రైన్ హోస్ పైపు ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. మనకి ఇది డ్రైన్ మోటార్, డ్రైన్ మోటార్ కూడా మూడు స్క్రూలు ఉంటాయి, ఇవి కూడా రిమూవ్ చేసుకోవాలి నీట్గా. మనకి డ్రైన్ రబ్బరు ఇవన్నీ కూడా మనం పాత డ్రమ్కి నుంచి రిమూవ్ చేసుకొని మనం తీసుకొచ్చాం కదా, ఆ డ్రమ్కి అనేది ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే రిమూవ్ చేసుకున్నాం. మీకు నేను అది కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది మనం తీసుకొచ్చింది డ్రమ్, ఇది స్క్రాప్లో తీసుకున్నాం కదా ఆ డ్రమ్ ఇది. మనకి ఈ డ్రమ్లో ఈ గేర్ బాక్స్ అనేది సపరేట్ అవ్వలేదు, ఎందుకంటే లోపల స్క్రూ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయడం కొద్దిగా కష్టం అనమాట. అందుకే కంప్లీట్గా గేర్ బాక్స్తోనే రీప్లేస్మెంట్ చేసేస్తున్నాం. ఎక్కువగా మనకు ఆ బోల్ట్లు అనేవి జామ్ అయిపోతాయి, ఎక్కువ డిటర్జెంట్ వాడడం వల్ల బోల్ట్లు అనేవి జామ్ అయిపోతాయి. సో మనం ఇందాక ఓపెన్ చేసుకున్నాం కదా ఆ డ్రమ్, ఇవన్నీ కూడా ఈ డ్రమ్కి ఇన్స్టాల్ చేసుకోవాలి. చాలా ఈజీ ఉంటుంది. ఒకసారి మనం ఓపెన్ చేస్తే మళ్ళీ ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో అదే విధంగా క్లోజ్ చేసుకోవడం, అదే ఫిట్ చేసుకోవడమే, ఈజీగానే ఉంటుంది. సో మనం డ్రైన్ బూట్ అయితే పెట్టేసుకున్నాం. మనకి ఇక్కడ ఒక కట్టింగ్ ఉంటుంది చూసారా, డ్రైన్ బూట్కి డ్రైన్ మోటార్కి మనకి డ్రైన్ బూట్ ఉంది కదా, అదే రబ్బర్ బూటు, రబ్బర్ బూట్కి ని లాగడానికి ఇక్కడ ఒక కటింగ్ ఉంటుంది. మనకి డ్రైన్ మోటార్ నుంచి ఒక స్ప్రింగ్ లాంటి లివర్ ఉంటుంది, దాన్ని దాన్ని కనెక్ట్ చేసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ కటింగ్ ఇది మనకి డ్రైన్ మోటార్ బయటికి లాగుతుంది. దీనివల్ల మనకి డ్రమ్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ బూట్ గుండా బయటకు వచ్చేస్తుంది ఓపెన్ అవడం వల్ల, లేకపోతే వాటర్ అనేది అక్కడ క్లోజ్ చేసి ఉంచుతుంది. ఈ విధంగా మూడు స్క్రూలు కూడా వేసుకోవాలి డ్రైన్ మోటార్వి. సో ఫైనల్గా మనం డ్రైన్ మోటార్ అయితే ఇన్స్టాల్ చేస్తాం. కొద్దిగా మనకి పైపులు అంటించుకునే గ్లూ ఉంటుంది కదా గమ్ము, ఆ గమ్ తీసుకొని మనకి డ్రైన్ హోస్ పైప్ ఇందాక తీసాం కదండి పాత డ్రమ్ నుంచి, ఆ డ్రైన్ హోస్ పైప్ దీనికి అనేది ఫిట్ చేసుకోవాలి. ఇది డైరెక్షన్ ఎటువైపు ఉందనేది కరెక్ట్గా చూసుకొని ఫిట్ చేసుకోండి. దీనికి ఒక ట్యాగ్ వేసుకుంటే మనకి ఇది ఊగదు, మనకి డ్రమ్ సేక్ అయినా సరే ఇది ఊడిపోకుండా ఉంటుంది, వాటర్ లీకేజ్ కూడా అవ్వకుండా ఉంటుంది. సో ఫైనల్గా డ్రమ్ అయితే ఎక్కించుకోవడమే అంతే. పాత డ్రమ్లో అవన్నీ కొత్త డ్రమ్లోకి షిఫ్ట్ చేసుకోవడమే.
ఈ విధంగా కరెక్ట్గా డైరెక్షన్ చూసుకొని దించుకోవాలి డ్రమ్ని. సో దించుకున్న తర్వాత మనకి ఉన్నాయి కదా సస్పెన్షన్స్, సస్పెన్షన్స్ నాలుగు నాలుగు వైపులు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కిందనే డ్రమ్కు కటింగ్ ఉంటుంది, ఆ కటింగ్లో సస్పెన్షన్ అనేది ఫిట్ చేసుకొని మళ్ళీ మీద కటింగ్కి లాక్ పెట్టేసుకోవడమే. సో ఓకే, మనం సస్పెన్షన్ అయితే పెట్టేసాం. మనకి ఈ విధంగా ఉంటుంది చూడడానికి. ఇందాక మనం మోటార్ ఇప్పాం కదా, మోటార్ కూడా దీనికి ఫిట్ చేసుకోవాలి. మోటార్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ప్లగ్ ఇన్స్టాల్ చేయాలి కాబట్టి ఇందాక అది మనం ఫిట్ చేసుకోలేదు. ఇప్పుడు నీట్గా ప్లగ్ పెట్టేసుకుని మోటార్కి కనెక్షన్ అనేది, అదే మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి బాడీకి, డ్రమ్కి. మోటార్ ఫిట్ చేసుకునేటప్పుడు మనం బెల్ట్ ఎంతవరకు ఉందో కరెక్ట్గా చూసుకొని ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ టైట్ అయిపోకూడదు, మరీ లూజ్ అయిపోకూడదు, మీడియంలో ఉండేటట్టుగా ఫిట్ చేసుకోండి. కొద్దిగా బెల్ట్ అనేది పెట్టుకోండి. లైట్గా పొట్టేసిన తర్వాత బెల్ట్ పెట్టుకున్న తర్వాత దాని అడ్జస్ట్మెంట్ని బట్టి మనం మోటార్ అనేది బిగించుకుంటే సరిపోద్ది. ఈ విధంగానే. సో ఫైనల్గా మనకు మోటార్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వైరింగ్ కిట్ ఇన్స్టాల్ పెట్టేసుకోవడమే. ఇందాక ఏ విధంగా అయితే వైరింగ్ కిట్ ఓపెన్ చేసామో అదే విధంగా వైరింగ్ కిట్స్ అన్ని వైరింగ్ కిట్ అంతా ఇన్స్టాల్ చేసుకోవాలి, డ్రమ్కి ఫిట్ చేసుకోవాలి. ఇది capacitor lines, capacitor line capacitor పెట్టేసుకోవాలి. ఇది drain motor line, drain motor పెట్టుకోవాలి. ఇది ఇందాక ఓపెన్ చేసిన ఎత్త బోల్ట్ ఉంది కదా, ఆ ఎత్త బోల్ట్ కూడా బాడీకి ఫిట్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకి కింద సెక్షన్ అయితే అయిపోయింది, డ్రమ్ కింద సెక్షన్ అంతా. సో ఇప్పుడు మిషన్ చూసారా, ఇది డ్రైన్ మోటార్ ఫిట్ చేసుకున్నాం. ఇది కెపాసిటర్, మోటార్కి సంబంధించి అనమాట. మోటార్ తిరగాలంటే కెపాసిటర్ కంపల్సరీ. ఇది మోటార్, మనకి మోటార్ కూడా ఫిట్టింగ్ చేసుకున్నాం, గేర్ బాక్స్ కూడా ఫిట్ చేసుకున్నాం. ఓకే, మనం డ్రైన్ బోట్ కూడా నీట్గా ఫిట్ చేసుకున్నాం అని ఒకసారి చెక్ చేసుకోండి కదా. ఇంకా ఫైనల్గా మనకి కింద సెక్షన్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి పై సెక్షన్ కూడా చూపిస్తాను. సో మనకి సైడ్కి వచ్చేసరికి వైరింగ్ ఇందాక ఓపెన్ చేసాం కదా డ్రమ్, ఆ వైరింగ్ అనేది యాస్టీస్గా పెట్టేసుకోవాలి. ఆ లాక్స్ ఉంటాయి కదా, లాక్స్లో పెట్టేసుకోవడమే. ఇందాక ఓపెన్ చేసాం కదా, లాక్స్ యాస్టీస్గా ట్రాక్స్ ఉంటాయి, ట్రాక్లోకి ఈజీగా ఫిట్ అయిపోతాయి. ఈ విధంగా మీద వరకు వైరింగ్ వస్తుంది కదా, ఇందాక ఫ్రంట్ ప్యానల్ ఓపెన్ చేసాం కదా, ఫ్రంట్ ప్యానల్ నుంచి వైరింగ్ అనేది తీసుకోవాలి.
ఇక్కడ ప్లగ్లు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తీయండి, లేకపోతే ఇవి ఒకసారి వైర్ నుంచి కట్ అయిపోయి బయటకు వచ్చేస్తాయి. ఈ ఇక్కడ వైరింగ్ లాగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, గట్టిగా లాగొద్దు. సో ఇక్కడ ఎయిట్ కనెక్షన్స్ అనేవి ఇక్కడ మనకి ఈజీగా ఉంటుంది. ప్లగ్ కనెక్షను ఒక ఏ ప్లగ్ అయితే దానికే కనెక్ట్ అవుతుంది, వేరే దానికైతే కనెక్ట్ అవ్వదు. సో ఇది మనకి ఇన్లెట్ వాళ్ళది ప్లగ్ చూడండి ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి మనకి pressure lock valve, pressure lock connector, pressure lock connect చేసుకోవడమే. సో ఇవి మనకి డోర్ స్విచ్వి, డోర్ స్విచ్ లైన్ కనెక్ట్ చేసుకోవాలి. ఓకే, మనకి బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది వైరింగ్ అంతా, కనెక్షన్స్ వేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ దగ్గరకు వచ్చేయాలి. ఇందాక ఓపెన్ చేసుకున్నాం కదా, లాక్స్ గుండా యాక్స్టీస్కి ఎలాగైతే ఓపెన్ చేసామో అదే విధంగా నీట్గా పెట్టుకోవాలి వైరింగ్ అంతా. సో మనకు వైరింగ్ కిట్ అయితే బాడీ నుంచి పీసీబీ లైన్స్ లైన్స్ తీసుకున్నాం. ఇందాకైతే ఏవైతే లాక్స్ ఉన్నాయో లాక్స్ అన్నీ వేసుకోవాలి. మళ్ళీ మనకి మిషన్ వర్కింగ్ టైంలో వైబ్రేషన్ రాకుండా ఉంటుంది. సో ఓకే, మనకి ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయిపోయింది అంతా. ఇప్పుడు front side back side cap అనేది క్లోజ్ చేసుకోవడమే. బ్యాక్ ప్యానల్ ఇంకా దాని బ్లాక్ ప్యానల్తో పని లేదు. ఇంకా మనకి రెండు స్క్రూలు ఉన్నాయి కదా, రెండు స్క్రూలు కూడా వేసుకోవడమే. సో ఇవి మనకి పీసీబీ లైన్స్ ప్లగ్లన్నీ ముందుగా మనం ఇందాక ఓపెన్ చేసుకున్నాం కదా, ఆ రెండు స్క్రూలు కూడా వేసుకోవాలి బాడీకి. ఇది మనకి పీసీబీ పీసీబీ లైన్స్ కనెక్ట్ చేసేటప్పుడు చూసుకోండి, ఇవి కూడా ఒకదాని ప్లగ్ ఇంకో దానికి కనెక్ట్ అవ్వదు. సో మనకి వైరింగ్ కిట్ ఇందాక ఇందాక ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో అవే ప్లగ్స్ అన్నీ కనెక్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ పీసీబీ కనెక్షన్స్ అనమాట. అంటే ఒక్కో పార్ట్కి ఒక్కో కనెక్ట్ ఉంటుంది కదా మనకు. ఒక్కో ఒకటి ఏమైనా డోర్ స్విచ్ది ఒక కనెక్షన్, ఏమైనా పీసీబీది, అదే పీసీబీ అంటే సారీ ప్రెజర్ లాక్ది, ఇన్లెట్ వాల్, ఇవన్నీ కనెక్షన్ అన్నీ మనకి పీసీబీకి కనెక్ట్ అయి ఉంటాయి. ఇవి చెక్ చేసుకోవాలి పెట్టేటప్పుడు, చూసుకోండి జాగ్రత్తగా. సో మనకి వైరింగ్కి పీసీబీ కూడా కనెక్షన్ ఇచ్చినప్పుడు ఇక్కడ వైర్లు ఉంటాయి కదా, ఈ వైర్లు స్విచ్ కిందకు వచ్చేయకుండా చెక్ కరెక్ట్గా చెక్ చేసుకోండి. లేకపోతే మనకి పీసీబీ ఆన్ అవుతుంది కానీ ప్రోగ్రామ్ అయితే వర్క్ అవ్వదు. ఆ బటన్లు ప్రెస్ అయ్యి ఉండిపోతే జాగ్రత్తగా చూసుకోండి అవి.
మనకి పీసీబీ కూడా స్క్రూస్ ఉంటాయి, అవి బా ఫ్రంట్ ప్యానల్ నుంచి ఓపెన్ అయిపోకుండా ఉండడం కోసం వైరింగ్ కిట్ అంతా ఒక సైడ్కి తీసుకున్న తర్వాత మనకి అవి స్క్రూస్ అని వేసుకొని ఫిట్ చేసుకోవడమే పీసీబీ. సో ఓకే అయిపోయిందండి కంప్లీట్గానే. మనకి మిషన్ అయితే డ్రమ్ రీప్లేస్మెంట్ చేసాం. ఇది పల్సలేటరు ఇందాక ఓపెన్ చేసుకున్నాం కదా, ఆ పల్సలేటర్ కూడా యాస్టీస్గా డ్రమ్కి అనేది ఫిట్ చేసుకోవాలి. దీనికి కూడా కటింగ్ ఉంటుంది, కటింగ్లో కరెక్ట్గా కూర్చోబెడితే ఆటోమేటిక్గా అది లాక్ అయిపోద్ది. దీనికి ఒక బోల్ట్ ఉంటుంది, బోల్ట్ అనేది వేసుకోవడమే. సో దీనికి కూడా మనకి టెన్నే ఉంటుంది. కొన్నిటికైతే స్టార్ స్క్రూస్ ఉంటాయి, కొన్నిటికైతే ఎనిమిది పది, ఈ మూడు బోల్ట్లు నెంబర్ సైజెస్ బోల్ట్లే ఉంటాయి ఎక్కువగా. మనకి సామ్సంగ్ వచ్చేసరికి పది బోల్ట్ ఉంటుంది ఎక్కువ. సో ఫైనల్గా అయిపోయింది. ఒకసారి మిషన్ అనేది ఆన్ చేద్దాం. మనకి ఇది ప్రెజర్ లాక్ది పైప్ ఓపెన్ చేసాం కదా, పైప్ కూడా కనెక్ట్ చేసుకోవాలి. చూడండి మనకి స్పిన్ అయితే పెట్టాను, డ్రమ్ అయితే రొటేట్ అవుతుంది. ఓకే, మనకి డ్రమ్ అయితే రీప్లేస్మెంట్ చేసుకున్నాం అండి. మనకి మిషన్ కూడా వర్క్ అవుతుంది, బాగానే ఉంది. అంతే, ఈ వీడియో అంతే అండి. Okay, thank you.